V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. దమ్మాయిగూడ మున్సిపాలిటీ చీర్యాల గ్రామంలో డబుల్ బెడ్రూమ్ పట్టాల పంపిణీలో నిరసన వ్యక్తం చేసిన లబ్ధిదారులు. చీర్యాల గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో డబుల్ బెడ్రూమ్లు మొత్తం నలభై ఇండ్లు నిర్మిస్తే ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు మాత్రమే పట్టాలు పంపిణీ చేయడంతో ఆందోళనకు దిగిన మిగతా పదమూడు మంది లబ్ధిదారులు స్థానికులకు ఇవ్వకుండా బయట వాళ్లకు పట్టాలు ఎలా ఇస్తారని పంపిణీ చేయడానికి వచ్చిన ప్రజాప్రతినిధులు చీఫ్ విప్ ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ మేడ్చల్ ఇన్ఛార్జి తోటకూర జంగయ్యను ప్రశ్నించారు. దీంతో పోలీస్ బందోబస్తు నడుమ పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
రామగల్ల కౌసల్య, లావణ్య, వల్గదాసు లావణ్య, నర్సమ్మ, నర్సమ్మ, నర్సమ్మ. రైట్ సార్, ఇస్తాం.
ఇల్లు జాగా లేని వారికి ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమి నుంచి కూడా ఇచ్చి సెకండ్ ఫేజ్లో ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, ఆవేదన చెందిన అవసరం లేదు. మరి ఇందిరమ్మ రాజ్యమే పేదోళ్ళ రాజ్యం కాబట్టి దయచేసి కొంత మీకు ఇబ్బంది ఉన్నా ఓపిక పట్టండి. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ మొత్తం కూడా పేదోళ్ళకు. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు చీరాల గ్రామంలో ఈ భూమి పేదలకు పట్టాలు ఇవ్వాలని ఇచ్చిన పట్టాలను చాలామంది పెద్దలు, చీరాల పెద్దలు దుర్వినియోగం చేసిన సందర్భంలో అమ్మిందే రెండు రెండు సార్లు అమ్మిండ్రు. ఇలా కొనుక్కున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ జిద్దు బట్టి పట్టుబట్టి రింగ్ రోడ్డుకు దగ్గర ఉన్నది, భవిష్యత్తు మీద లాభం జరుగుతుందని ఆ రోజు నలభై ఇండ్లు మంజూరు ఇచ్చినాం. నలభై ఇండ్లు కూడా కట్టిండ్రు. ఇంతలో రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత మల్లారెడ్డి గారు మంత్రిగా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించారు. వారు ఇచ్చేటప్పుడే మీకు పట్టాతో సహా ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయాలి, అది జరగలేదు. కాబట్టి ఇల్లీగల్గా కరెంటు కలుపుకున్నా, ఇల్లీగల్గా ఇబ్బంది పెడుతున్నా కరెంటు వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మీకు పట్టాలు ఇచ్చి మీ సొంత ఆస్తిగా, పట్టా ఇస్తే మీ సొంత ఆస్తి కింద వస్తుంది. అందుకోసం సొంత ఆస్తిగా ఉండాలన్న ఆలోచనతోని వజ్రేష్ యాదవ్ గారు మరి పర్మిషన్ తీసుకుని ఈ పట్టాలు ఉంచడానికి పెద్దలు మహేందర్ రెడ్డి గారిని మన దగ్గరికి పంపారు.
చీరాల గ్రామ వాసులందరూ కూడా, లీడర్లు, నాయకులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు మనం చాలా రోజుల కింద ఈ ఇండ్లు ఇచ్చినప్పటికీ అందరు కూడా ఇబ్బంది జరిగింది. మరి మీ అందరు కూడా పట్టాలు ఇప్పించాలన్న ఆలోచనతోని ప్రభుత్వ పరంగా
ఇప్పుడు ఇరవై ఏడు ఇస్తున్నాం ఈరోజు.
ఇరవై ఏడు మిగతా పదమూడు సార్.
ఇస్తాం.
ఆ, చెప్పండి సార్, క్లారిటీ ఇవ్వండి. ఆల్రెడీ వీళ్ళు నలభై మంది లబ్ధిదారులు.
ఇంకా పదమూడు ఉన్నాయి, పదమూడు ఇచ్చేస్తాం.
ఆ, ఆ, సార్
టూ త్రీ డేస్లో ఇచ్చేస్తాం.
సార్ ఇది ఆర్గ్యుమెంట్ కాదు, ఇష్యూ కాదు సార్. నలభై మంది లబ్ధిదారులు, ఇరవై ఏడు మందికి ఇస్తారు కదా, ఇంకా పదమూడు మంది
ఇస్తాం, పదమూడు మందికి కూడా ఇచ్చేస్తాం.
ఆ, దాంట్లో ఏమైనా జాప్యం ఉందా?
ఏ బాబు ఇగో
కరెంటు సమస్య కానీ నీళ్ళ సమస్య కానీ ఈ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకు కూడా సమస్యలు ఉండొద్దు అన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఇక్కడ గౌరవ పెద్దలు మన ఇన్ఛార్జి.
అయితే పదమూడు ఉండవు, జరా అందులో కన్ఫ్యూజ్ ఉన్నాయంట. జర ఉండు, నువ్వే దగ్గర కూర్చొని ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కన్ఫ్యూజ్ క్లియర్ చేసి ఇప్పించేసి. రోజు ఎంఆర్ఓ గారు వెంబడే వారికి ఎవరైతే అక్కడ కూర్చొని అడుగుతున్నారో వాళ్ళందరూ కూడా వస్తాయి. వీరే కాదు ఇంకెవరైనా కూడా మరి పేదోళ్ళకు రావాల్సిందో తప్పకుండా ఇస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరూ నమస్కారాలు చెప్పుకుంటాం. ల్యాండ్ ఇంకా పదకొండు ఎకరాలు ఉంది, ఆగుతే ఐదు లక్షల రూపాయలు మీకు వస్తాయమ్మా, కట్టుకోండి. గ్యారంటీ మేము చెప్తున్నాం కదమ్మా. మీరు ఎక్కువ మాట్లాడిరనుకో అది ఏమైతే ఉత్తరం చెప్పినట్టు అవుతుంది. ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇచ్చినాము, అంతటా కూడా గవర్నమెంట్ ల్యాండ్ లేని వాళ్ళకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఉన్నది. మీకే కాదు అందరికీ వస్తాయి, యథార్థంగా ఉండండి. ఎంఆర్ఓ గారు కూడా ఒక మాట చెప్పును. ఇంతకుముందు అక్కడ నలభై, ఇక్కడ అన్నీ కలిపి కూడా డెబ్బై ఒకటి పేదోళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో మరి మేమందరం కూడా పాల్గొని మీకు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంది ఎలక్షన్ల ముందు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆ ఆరు గ్యారంటీల్లో మూడు గ్యారంటీలు ముఖ్యమంత్రి కాగానే మీకు ఇవ్వడం కూడా జరిగింది. మీ అందరు కూడా తెలుసు, మేము చెప్పే అవసరం లేదు. మహిళలందరూ కూడా ఉచితంగా బస్ సౌకర్యము, అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం ఇంతకుముందు మూడు ఇవ్వడం జరిగింది. అయితే ట్వంటీ సిక్స్ జనవరి లోపు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు అయితే పట్టాలు ఇస్తున్నామో ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా రేషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా, ఎందుకంటే రేషన్ కార్డులు కూడా పేదలందరూ కావాలని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి చెప్పిన విధంగా రైతులకు పైసలు ఇవ్వడము, ఇల్లు కట్టేయడము, ఏదైతే గవర్నమెంట్ స్థలాలు ఉంటే కూడా పట్టాలు ఇచ్చి వారికి ఐదు వేలు ఇచ్చి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఐదు లక్షలు ఐదు లక్షలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ కొంతమంది రాగానే మాకు రాలేదు అంటున్నారు. మరి ఎంఆర్ఓ గారు కూడా అక్కడ మొయినాబాద్లో చేస్తున్నారు, చాలా మంచి ఎంఆర్ఓ గారు, పేదలకు పనిచేసే ఎంఆర్ఓ గారు, పేదరికంకి వెళ్ళి వచ్చినటువంటి ఎంఆర్ఓ. మీకు వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే ఏం ఇబ్బంది కాకుండా మీకు అందరు కూడా ఇస్తారు. ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా గవర్నమెంట్ ల్యాండ్ సర్వే చేసి మేము కలెక్టర్ గారు కూడా చెప్తాము, మరి సుధీర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ కూడా చెప్తారు, నేను కూడా చెప్తా, లెటర్ పెడతా. తప్పకుండా ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి ఎవరైతే అక్కడ కూర్చుని మాకు రాలేదు అంటున్నారో వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. ప్రభుత్వం ఏంటంటే మన దగ్గరనే కాదు, మేడ్చలే కాదు, ఎక్కడ కూడా ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉండి పేదోళ్ళకు పట్టాలు ఉండి పట్టాలు ఉంటే ఇల్లు కట్టడం జరుగుతుంది. పట్టాలు లేకుంటే పేదోళ్ళకి ఎవరు ఇల్లు లేదో ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి కూడా.